Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు నూతన దినము, పునరుద్ధాన దినము, అలాగే నూతన మాసములో మొదటి ఆదివారం. దేవుడు గత నెలంతా కాచి కాపాడి ఈ ఆగస్టు నెలలోనికి తీసుకొని వచ్చి ఆగస్టు నెలలో మొదటి పునరుద్ధానం దినంలో మనందరము ఇలాగా దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుణ్ణి మనము స్తుతించి ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియదైవ జన్మ, ఈరోజు ఈ పునరుద్ధాన దిన పండుగలో ఆదివారము మనందరము మందిరానికి వెళ్ళాలి, పునరుద్ధాన పండుగ జరిపించుకోవాలి. దయచేసి అందరూ సమయానికి మందిరానికి చేరి మందిరంలో దేవుని స్తుతించి ఘనపరిచి వాక్యముతో ఉదక స్నానము చేయబడి ప్రభు శరీరములోను ప్రభు రక్తములో పాలుపంపులు పొంది బలము పొంది శక్తిని పొంది మీరు మీ కుటుంబము బహుగా దీవించబడాలని నా ప్రార్థన. రెండు ప్రియాదయ జన్మ, ఈరోజుకి ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది: ఎవని నిమిత్తము సమస్తము ఉన్నాయో, ఎవని వలన సమస్తము కలుగుచున్నాయో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చదవబడినటువంటి లేఖన భాగంలో క్రైస్తవ సమాజమా, దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, జాగ్రత్తగా మనము లేఖనాన్ని గమనించి ఆలోచిస్తే నీ కొరకు నా కొరకు ఈ సమస్తాన్ని తయారు చేసిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ సమస్తాన్ని నిర్మించాడు. ఎవరి కొరకు సమస్తాన్ని నిర్మించాడంటే నీ కొరకు, నా కొరకు, మన కొరకు, మనిషి పుట్టిన ప్రతి ఒక్కరి కొరకు. అయితే ఎవరైతే ఆయన్ను సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు పరలోకాన్ని స్వతంత్రించుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ రాయబడినటువంటి లేఖనంలో గమనిస్తే ఏమని రాయబడ్డదంటే, మొదటిగా ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో. ఎవని నిమిత్తము ఈ సమస్తము ఉన్నవి అంటే మనిషిని ప్రేమించి మనుషుల కొరకు దేవుడు ఈ సమస్తాన్ని నోటి ద్వారా నిర్మించాడు. కలుగునుగా కంటే కలిగాయి, సమస్తం కలుగునుగా కంటే కలిగాయి. సమస్తము కలుగు చేసింది ఎవరి కోసం అంటే మనుషుల కోసం. మనుషుల కోసం. లోకమంటే మట్టి కాదోయ్, లోకమంటే మనుషులోయ్ అన్నారు పెద్దల సామెతలో. ఈ లోకము, లోకములో ఉన్నవి ఎవరి కోసము అంటే మనిషి కోసము. ఆ మనిషి మనమే, నీవు నేను. ఇంకా అంటాడు ఏమని అక్కడ రాయబడిందంటే, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో. ఎవని వలన సమస్తం కలిగినాయి అంటే Yesukreesthu ద్వారా. ఇది చాలామంది Yesukreesthu ద్వారా అంటారేంటి అంటారు. మరి ఇంకెవరున్నారు? బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఏమని సాక్ష్యం ఇస్తుందంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో మనం చూస్తే, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించబడ్డాయి. ఆయనే ఈ ప్రపంచాలను నిర్మించింది. ఈయనను గురించి లేఖనం సాక్ష్యమిస్తుంది. ఏమని సాక్ష్యమిస్తుంది అంటే, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైనటువంటి కుమారులను మహిమనకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. నిన్ను నన్ను సంపూర్ణంలోకి తేవాలని, సంపూర్ణ స్థితి కలుగు చేయాలని Yesukreesthu ప్రభువారు ఆయన భూలోకానికి దిగివచ్చి ఈ ప్రపంచమును నిర్మించి నిన్ను కలుగు చేసి నీకు నాకు రూపమిచ్చి వ్యక్తిత్వం ఇచ్చి ఏమండి మనిషినిగా చేసి ఒక ఆత్మ కలిగిన మనిషిగా మనం భూమి మీద తయారవటానికి ఆ నిర్మాణకుడు ఎవరు అంటే Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా చూస్తే మనము అక్కడ ఏమని రాయబడ్డదో చూడండి. ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూల్యము. ఈ హేతువు చేతనే వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, నీ నామము నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజ మధ్య నీ కీర్తి గానము చేతును అనిను. మరియు నీ నామమును నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేను దేవుడు నాకిచ్చిన పిల్లలు అనియు చెప్పుచున్నాడు. ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలు అని చెప్పుచున్నాడు. ఎవరు అయినా చెప్పే వ్యక్తి అంటే నిన్ను నన్ను ప్రేమించిన నజరేయుడైన Yesukreesthu. ఆ Yesukreesthuని హృదయంలో చేర్చుకొని ఆయన ఆరాధించి స్తుతించి ప్రతి ఆదివారము ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగి బలలో పాలిపంపులు పొంది పరలోక రాజ్యానికి హక్కుదారులమవుతూ, హక్కుదారులం అవటమే కాదు, ఉన్నత బహుమానం పొందటానికి దినదినము ప్రభుతో నడుస్తూ భక్తి సాధకము చేస్తూ భక్తిని స్వతంత్రించుకుంటూ ఏమండి క్రీస్తుకు కలిగినటువంటి మనసు కలిగి ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపచేసి హృదయాల్లో ముద్రించి మహిమ పొందమని, పునరుద్ధాన దీవెనలతో నింపమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, అందరూ త్వరగా మందిరానికి వెళ్ళి మందిరంలో మీరిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందటానికి కృప చూపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.